నమస్కారం. శ్రీ శృంగార వల్లభ స్వామియే నమః. ఓం శ్రీ తన్మయ వల్లభ స్వామియే నమః. చిన్నారి స్నేహం వారి హిందూ దేవాలయాల పరిచయ కార్యక్రమానికి స్వాగతం. ఇది వరకు మీరు శృంగార వల్లభ స్వామి యొక్క దేవాలయాల ఆవిర్భావము, నిర్మాణము మరియు పునఃనిర్మాణ అభివృద్ధి, పూజాధికాలు గురించి మొదటి భాగం, రెండవ భాగంలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ మూడవ భాగంలో లక్ష్మీదేవి, భూదేవి అమ్మవార్ల ప్రతిష్టాపన మరియు సీతమ్మవారు ఇక్కడ బావి నీటిలో మడి ఆచరించడం మరియు స్వామివారిని తన్మయ వల్లభ స్వామిగా పిలవడం, స్వామివారి కళ్యాణోత్సవం గురించి ఈ మూడవ భాగంలో తెలుసుకుందాం రండి.
శ్రీ శృంగార వల్లభ స్వామి వారు ఒంటరిగా ఉన్నారని దేవేరి అయిన లక్ష్మీదేవిని నారద మహర్షి వారు ప్రతిష్ఠించారని పురాణ గాథ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులైన శ్రీకృష్ణ దేవరాయల వారు ఈ ఆలయాన్ని సందర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఈ ఆలయ ప్రాంగణంలో శివాలయం, వైష్ణవాలయం రెండూ ఉంటాయి. ఈ ఆలయ ఆవరణలో ఉండే బావి స్వయంగా స్వామివారి నాభి నుండి ఉద్భవించిందట. అలాగే సీతమ్మవారు ఈ బావిలోని నీళ్లతో మడి ఆచారాలను పాటించారట. సంతానం లేని దంపతులు ఈ బావి నీళ్లతో మడి ఆచరిస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందట. ఎందుచేతనంటే సూర్యదేవుడి యొక్క సూర్యరశ్మితో ఫల పుష్పాదులు వికసించినట్లుగా. గమనిక, మడి అంటే స్నానమాచరించుట అని అర్థం. శ్రీ శృంగార వల్లభ స్వామి వారిని ఇంగ్లీష్లో రొమాంటిక్ వల్లభ స్వామి వారుగా రాస్తున్నారు. ఇది పూర్తిగా పెద్ద తప్పు. అసలు శృంగార అంటే దేవతల దేవతాంగమయ భాషలో తన్మయత్వం అని అర్థం. అంటే భక్తులు వల్లభ స్వామి వారిని చూసినప్పుడు ఆయన యందు భక్తి తన్మయత్వంతో స్వామివారి యందు తన్మయమవుతారు. ఈ భక్తి తన్మయత్వంలోనే భక్తులు ఆ స్వామివారిలో, ఆ దేవదేవుడిలో లీనమవుతారు. ఉదాహరణకు ఈ జరిగిన సంఘటనల వివరణలు చూడండి.
మాతాపితరుల సేవే మాధవ సేవ అన్న సూక్తి చిహ్నంగా నా పేరిట ఈ క్షేత్రాన్ని పావనం చేయి స్వామి.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
హే కృష్ణ, హే జగన్నాథ.
ఈ రీతి చెన్నారమున్నే ఋషుల్ నిన్ను గన్నార కన్నారు. నా కన్నులెన్నంగ ఏ పుణ్యముల్ చేసెనో నిన్ను దర్శింపగా. భవ్య యోగీంద్ర సాంద్రాదరా కాంక్షితైకాంత సంసేవన భావనాతీత కళ్యాణ నానాగుణ శ్రీ సముద్భాసితాంగా దయాపూర రంగత్తరంగాంతరంగ నమో రుక్మిణీ సంగ హే పాండురంగ హే పాండురంగ నమస్తే నమస్తే నమః.
అందుచేత శ్రీ శృంగార వల్లభ స్వామి వారిని తన్మయ వల్లభ స్వామిగా కూడా పిలవవచ్చు, ఆరాధించవచ్చు. ఎందుచేతనంటే ఈ కలియుగంలో విపరీతార్థాలు తీస్తున్నవారు చాలా మందే ఉన్నారు. అందుచేత ఇంగ్లీష్లో వ్రాసేటప్పుడు శ్రీ తన్మయ వల్లభ స్వామిగా వ్రాయమని ప్రజలందరినీ కోరుచున్నాము. ఇక రెండవదిగా వల్లభ అంటే వల్లభుడు, భక్తుల యొక్క భక్తియుక్తమైన కోరిన కోర్కెలను తీర్చేవాడు అని అర్థం. మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే గూగుల్ యందు శృంగార మరియు వల్లభ అని టైప్ చేస్తే వీటి రెండు అర్థాలు తెలుగులో స్పష్టంగా వస్తాయి. ఓం శ్రీ శృంగార వల్లభ స్వామియే నమః. ఓం శ్రీ తన్మయ వల్లభ స్వామి నమః. శ్రీరామనవమి తరువాత వచ్చే మొదటి ఏకాదశి అనగా చైత్రశుద్ధ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా చేస్తారు.
గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామగానమే. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామ గానమే. సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర శ్రీకరా భవహరా పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా ఘన ఘన సుందరా పాండురంగ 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 పాండురంగ.
పాండురంగ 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 పాండురంగ.